बनना चाहते हो दुनिया की सबसे बड़ी कंपनी।
హలో మేడం, ఆఫీస్కి జీన్స్తో వచ్చావు, ఏమి కథ?
నీ చూపు కేస్ ఇన్వెస్టిగేషన్ మీద పెట్టండి, నా డ్రెస్ కోడ్ మీద కాదు. వాడు ఇప్పటికే సెంట్రల్ మినిస్టర్ను కాల్చి దెంగాడు.
ఒక్కటి చెప్పు త్రిపుర, ఈ స్నైపర్ భవానీ శంకర్ అసలు ఎవరు? ఇన్ని రోజులు హైడింగ్లో ఎందుకు ఉన్నాడు? ఇప్పుడు అకస్మాత్తుగా సెంట్రల్ మంత్రిని ఎందుకు టార్గెట్ చేశాడు?
షూటర్ భవానీ శంకర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భవానీ గ్యాంగ్లో ఉండి శివా గ్యాంగ్ కోసం పనిచేసినోడు. చైన్ స్మోకర్, బుల్లెట్లను వర్షంలా కురిపించేవాడు. మాచిరాజుని రెండు కిలోమీటర్ల దూరం నుంచి పాయింట్ బ్లాంక్లో కాల్చేడు. ఇప్పటివరకు ఒక్కడా ఎవిడెన్స్ లేదు. వాడు అసలు మనిషా లేక గోస్ట్ ప్రోటోకాల్లా? ఇంకా షాకింగ్ ఏంటంటే, వాడు ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి వాయు వేగాన్ని అంచనా వేసి పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన పంచ్ అనే డక్ హంటింగ్ గన్నును స్నైపర్గా మార్చి సెంట్రల్ మంత్రిని కాల్చి పారాదెన్నాడు. Sorry for my language, sir.
Tripura, నాకు అయితే భవానీ శంకర్ మనీ కోసం కాదు, ఏదో పర్సనల్ గొడవల వల్ల లేపేసినట్లుగా అనిపిస్తోంది.
ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్టు ప్రకారం భవానీ సెంట్రల్ మంత్రిని చంపడానికి బలమైన కారణం ఉంది. భవానీ జీవితంలో ఉన్న వన్ అండ్ ఓన్లీ వ్యక్తి అన్నపూర్ణాదేవి. ఆవిడ భవానీ సొంత బిడ్డలా ప్రేమగా పెంచింది. విలేజ్ రోడ్ షోలో చిన్న చిన్న డ్రామాల్లో పాల్గొని భవానీని పెంచింది. అన్నపూర్ణాదేవికి ఫ్యామిలీ లేదు అని తెలుసుకుని ఆమె మూడు వందలు కోట్లు విలువ చేసే village road show drama production company కోసం అన్నపూర్ణాదేవి ఒక మెంటల్ ఓల్డ్ లేడీ అని సర్టిఫికేట్ ఇచ్చి మెంటల్ హాస్పిటల్లో సహజంగా.